గోంగూర పచ్చడి ఒక పెద్ద సైజు గోంగూర కట్ట తెంపి పెట్టుకున్న. ఇదంతా ఒక గిన్నెలో వేసుకొని కొంచెం ఉప్పు వేసుకొని ఒక మూడు సార్లు కడగాలి. కడిగి పెట్టిన గోంగూరని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న గోంగూర ఒక గిన్నెలో వేసుకోవాలి. గోంగూర పచ్చడికి ఎండుమిర్చీలు కొన్ని, వెల్లుల్లిపాయలు కొన్ని, ధనియాలు కొన్ని, జీలకర్ర కొంచెం, మెంతులు. స్టవ్ వెలిగించి మట్టి కళాయి పెట్టుకొని కళాయి వేడెక్కినాక నూనె పోసుకోవాలి. స్టవ్ చిన్నగా పెట్టుకోవాలి. ఆయిల్ వేడైనాక వెల్లుల్లిపాయలు వేసుకోవాలి, ధనియాలు వేసుకోవాలి, జీలకర్ర వేసుకోవాలి, మెంతులు వేసుకోవాలి, ఎండుమిర్చి వేసుకోవాలి. ఎర్రగా ఫ్రై అయినాయి, స్టవ్ బంద్ చేసుకోవాలి. ఇవన్నీ ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. స్టవ్ వెలిగించి ఎండుమిర్చిలు వేంపుకున్న మిగిలిన నూనెలోనే గోంగూర వేసుకోవాలి, కలుపుకోవాలి. కొంచెం ఉప్పు వేసుకోవాలి. మూత పెట్టుకొని స్టవ్ సిమ్ములో పెట్టుకొని మూత పైన వాటర్ పోసుకొని ఆవిరి పైన ఉడికించుకోవాలి గోంగూరను. మూత తీసి కలపాలి. ఈ నీళ్ళు ఈ గోంగూరలో పోసుకొని కలుపుకోవాలి. కొంచెం మెత్తగా మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి. మూత పెట్టుకోవాలి. మూత తీసి కలుపుకోవాలి. గోంగూర ఇంకా కొద్దిసేపు ఉడకాలి. కొంచెం వాటర్ అయితే పోయాలి. మూత పెట్టుకొని కొద్దిసేపు ఉడికించుకోవాలి. మూత తీసి గోంగూర ఉడికిందా లేదా చూడాలి. గోంగూర అయితే మంచిగా మెత్తగా ఉడికింది.
స్టవ్ బంద్ చేసి పక్కన పెట్టుకోవాలి. చల్లారబెట్టుకున్న ఈ మిర్చీలు మసాలాలన్నీ ఒక మిక్సీ జార్లో వేసుకొని కొంచెం ఉప్పు వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టిన ఈ కారము గోంగూర పచ్చడిలో వేసుకొని కలుపుకోవాలి. ఈ గోంగూర అంతా మంచిగా కలుపుకోవాలి. రుచికి సరిపడినంత ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. కలిపి పక్కన పెట్టుకోవాలి. పచ్చడికి పోపుకి మినప్పప్పు, శనగపప్పు, కరివేపాకు, పసుపు, జీలకర్ర, ఆవాలు, ఒక ఎండుమిర్చి. స్టవ్ వెలిగించి ఒక గిన్నె పెట్టుకొని గిన్నె వేడైనాక నూనె పోసుకోవాలి. నూనె వేడైనాక స్టవ్ చిన్నగా పెట్టుకోవాలి. శనగపప్పు, మినపప్పు వేసుకోవాలి. జీలకర్ర, ఆవాలు వేసుకోవాలి. ఒక ఎండుమిర్చి సుంచేసుకోవాలి. కరివేపాకు వేసుకోవాలి. కొంచెం ఎర్రగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం పసుపు వేసుకోవాలి. కలుపుకోవాలి. పోపు ఎర్రగా అయింది. స్టవ్ బంద్ చేసుకోవాలి. ఈ పోపును గోంగూర పచ్చడిలో వేసుకొని కలుపుకోవాలి. గోంగూర పచ్చడి రెడీ అయింది.